పండగ షాపింగ్ అయితే అయిపోయిందండి. Hi friends, welcome to my channel. ఈరోజైతే నేను ఇప్పుడు షాపింగ్కి అయితే వెళ్తున్నానండి. ఇదిగోండి మా బాబు అయితే వెయిటింగ్ అనమాట. ముందు మా మదరు, మా అక్క వాళ్ళ బాబు అయితే వెళ్ళారండి. మేము వేరే చోట షాపింగ్ ఇక్కడ అక్కడ బట్టలు అవి బాగున్నాయి అన్నారని ముందైతే అక్కడికైతే వెళ్ళటం అయితే జరిగింది. కానీ ఏంటంటే అవన్నీ అలా ఉండటం వల్ల చాలామంది అందులో సెలెక్ట్ చేసేసుకుని మంచి కలర్స్ అవి లేవండి, నాకు నచ్చలేదు. వెళ్ళాను, చూసాము, జస్ట్ అంతే, ఏం తీసుకోలేదు. సర్లే అని చెప్పేసి ఇంకా నచ్చలేదని ఇప్పుడు రీసెంట్గా భీమవరంలో ఒక షాప్ అయితే ఓపెన్ అయిందండి మనకి. ఆ షాప్కి అయితే వచ్చాము. నేను వీడియోలో మీకు పేరైతే చూపిస్తున్నాను చూడండి. ఆ షాప్కి అయితే వెళ్ళామండి. షాపింగ్ అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత ఒకసారి చూడండి ఎంత ట్రాఫిక్ అవునండి. ఆటోలో మేము టూ అవర్స్ టూ అవర్స్ అయితే అక్కడ ఉండిపోయామండి. ఎందుకంటే అంత ట్రాఫిక్ ఉందన్నమాట. అసలు ఎటు కదలటానికి లేకుండా అయిపోయింది. ఎందుకంటే ఇప్పుడు సంక్రాంతి సీజన్ కదండి. సో అందరూ చాలామంది భీమవరం వస్తారు కదండి ఫెస్టివల్కి. సో దానివల్ల ఏంటంటే ఇంకా ఆటో అయితే ఎటు కదలకుండా అలా అయిపోయింది. మా మా షాపింగ్ అక్కడి నుంచి ఇంకా ఇంటికి రావడానికి మాకు టూ అవర్స్ పట్టింది. నేను, మా అక్క, మా మదరు, ఇంకా మా వదిన అయితే ఇంకా షాపింగ్కి వెళ్ళాము. ఇంక వచ్చేసానండి. ఇంకా నేను షాపింగ్కి ఇప్పుడు ఏమేమి చేశానో మీకు అయితే చూపిస్తానండి. ఇదిగోండి మూడు బ్యాగులు అండి. మా అక్కది, మా వదినది, నాది. ఈ ఫస్ట్ స్టార్టింగ్ చూపించేవైతే మా అక్క బట్టలు అండి ఇవన్నీ కూడాని. ఇదిగోండి ఇవన్నీ కూడా మా అక్క సెలెక్ట్ చేసుకున్న తన డ్రెస్సెస్ అండి ఇవన్నీను. ఈ నెక్స్ట్ ఇప్పుడు చూపించేవన్నీ ఇవి నావండి, ఈ డ్రెస్సెస్ అన్నీ. దీనికి బుట్ట చేతులు వచ్చినాయని నాకు నచ్చిందండి బాగాని. ఇదైతే పింక్ కలర్ అనమాట, ప్యూర్ కాటను. ఈ వర్క్ కూడా బాగుంది, తీసుకున్నాను. నెక్స్ట్ పర్పుల్ కలర్ నా ఫేవరెట్ కలర్ అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అనమాట. ఇవైతే నా డ్రెస్సెస్ అండి. నెక్స్ట్ ఇప్పుడు నేను చూపించబోయే అయితే మా వదినవి. ఇదిగోండి ఈ గ్రీన్ కలరు, ఈ డార్క్ గ్రీను, ఎదర డిజైన్ అయితే చాలా బాగున్నాయండి ప్రతి డ్రెస్కి కూడాని. మీలో ఎంతమంది ఇప్పుడు నేను చూపించిన పేరు చూపించిన ఆ షాపింగ్కి అయితే వెళ్ళారో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే భీమవరంలో ఇప్పుడు ఈ ఇయర్ అయితే చాలా బట్టల షాపులు అయితే ఓపెనింగ్ అయినాయండి. అందులో ఇదొక్క షాప్ అనమాట. ఇంక వెళ్ళాము. ఇది వచ్చేసి మా మేనగోళ్ళకి తీసుకున్నదండి. మా అంటే మా అక్క తెచ్చిందనమాట మా మేనగోళ్ళకి. ఇదిగోండి ఒక చిన్న హ్యాండ్ బ్యాగ్ కూడా, బటర్ఫ్లై హ్యాండ్ బ్యాగ్ చాలా బాగున్నాయండి. నెక్స్ట్ ఇంకొక గౌన్ అనమాట, ప్యూర్ వైట్, ఇంకా చాలా బాగుంది గౌను. మళ్ళీ దీనికి హెయిర్ క్లిప్ ఒకటండి, బాగుందండి, చాలా బాగున్నాయి. ఇలా మా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. వీటన్నిటికీ మనీ ఇచ్చింది ఎవరంటే మా మదర్ అనమాట. మీలో ఎంతమంది షాపింగ్కి ఇప్పుడు మీ మదర్ అయితే సంక్రాంతికి మీకు బట్టలు కొన్నారో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.